రండి, ఈ ధ్యానయోగం వీడియోలో ధ్యానయోగంతో పరిచయం చేసుకోండి. ధ్యానం అంటే ఏమిటో అర్థం చేసుకోండి. ధ్యానం వల్ల కలిగే లాభాలను తెలుసుకోండి. ఇదే సరిపోతుందా? ధ్యాన సాధన చేయండి. ధ్యానం వల్ల మనకూడే ప్రయోజనాల ప్రత్యక్ష అనుభవం పొందండి. సాధనలోని మెళుకువలను ఎరగండి. నిత్య సాధనతో పరిపూర్ణ కాములవ్వండి. ధ్యానం వల్ల పొందే శక్తియుక్తులతో మీ జీవితాన్ని చక్కదిద్దుకోండి. మానవ జీవితాన్ని ఏదో చేసిన కర్మ వలన దొరికింది అని ఒక శిక్షగా కాకుండా శిక్షణగా తీసుకోండి. అనుభవాలకు ఆలవాలంగా, జ్ఞాన సముపార్జనకు లభించిన దివ్యదత్తమైన మార్గంగా, ఆనంద నిలయంగా గ్రహించండి. అవగాహనతో జీవితాన్ని పండించుకోండే కానీ అమాయకత్వంతో వయస్సు పండనివ్వకండి. ధ్యానం అంటే కళ్ళు మూసుకొని కూర్చోటం కాదు, మనస్సు నియంత్రించడం కాదు, ఊపిరి బిగబట్టడం కాదు, నిటారుగా ఉండి శరీరాన్ని రాతి శిలలా చేసుకోవటం కాదు. ధ్యానం అంటే నిర్లిప్తత కాదు, ఈ ప్రపంచంతో సంబంధాన్ని తెగదెంపులు చేసుకోవటం కాదు, అలౌకికానందం పొందుతున్న భ్రమలో ఉన్న ఆనందాన్ని పోగొట్టుకోవటము కాదు, అభూత కల్పనలో ఓలలాడటం అంతకంటే కాదు. ఏదైనా చెప్పేటప్పుడు ఏది కాదో చెప్పడం కంటే అది ఏమిటో చెప్పడం మంచిది కాదు. అవును, అదే తేలిక కూడా. మిగిలిన భాగం అంతా మనం అలాగే చేద్దాం, పాజిటివ్గా మాట్లాడుకుందాం. కానీ ఉన్న కొన్ని దురభిప్రాయాలను పోగొట్టుకోవటం కోసం మాత్రమే అలా నెగిటివ్గా రాయటం జరిగింది. ప్రతిమను కానీ ఫోటోను కానీ పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించి ఆవాహన చేసిన దేవీ దేవతలను ధూపదీప నైవేద్యాలతో సత్కరించి వారి గుణగణాలను స్తుతించి వారి జయకేతనాలను ఎగరవేసి వారి కరుణా కటాక్షాలను ఆశిస్తూ చివరికి హారతితో సాగనంపి తీర్థప్రసాదాలను స్వీకరించి భక్తితో దేవుణ్ణి కొలిచాను అని అనుకునేవారు లేరా? అలా చేయలేని రోజున మనస్తాపంతో గడిపిన వారు ఉన్నారు. భౌతికంగా చేసే తంతులే భక్తి సాధనలు అనుకొని వాటిని యాంత్రికంగా నెరవేర్చి అమ్మయ్య ఈరోజు చేశాను అని ఊపిరి పీల్చుకున్నవారు ఎంతటి భ్రమలో ఉన్నారు. ధ్యానం లేని తంతు భక్తి అనబడుతుందా? వచ్చిన అతిథి దేవుళ్లకు కాళ్ళు చేతులు ముఖం కడుక్కోవటానికి నీళ్లు, కూర్చోవటానికి రత్నఖచిత సింహాసనం, చందన కర్పూరాది సుగంధ ద్రవ్యాలు, కొంత ముఖస్థుతి చేసిన తర్వాత రుచికరమైన వంటలతో ప్రసాదం నైవేద్యం చేసి తన కోరికలను నివేదించడమే కాకుండా ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అని కూడా తెలియజేసుకుంటున్నారు. కానీ ధ్యానం సమర్పించేది కాదు, ధ్యానంలో ఉండాలి.
నూలుపోగు పెట్టి వస్త్రం సమర్పించినట్టుగా భావించమంటున్నారు. పెద్ద జాబితా చదువుతూ అన్నిటికీ ప్రతినిధిగా అక్షతలను వదులుతూ అవన్నీ ఇచ్చినట్టుగా తలంచమంటున్నారు. అలాగే ధ్యాస ఎక్కడో పెట్టుకుంటా కానీ నువ్వు మాత్రం నేను నీ ధ్యానంలోనే ఉన్నట్టుగా అనుకోమని చెప్తున్నారు. ఎక్కడో ఏ లోకంలోనో హాయిగా ఉన్న దేవీ దేవతలను పనిగట్టుకొని మరీ ఆవాహన చేస్తూ ఇది ఎంత సమంజసంగా ఉందో మీరే ఆలోచించండి. అందువలన చెప్పాల్సి వచ్చింది ఏది ధ్యానం కాదో. అంతేగాని పాజిటివ్గా చెప్పడమే తేలికని ఒప్పుకుంటాను. కొన్ని విషయాలు ఉన్నదున్నట్టుగా చెప్తే అంత రుచించదు. ఉప్పు లేని పప్పులా, మసాలా లేని కూరలా ఉంటుంది. ఒకసారి ఒక ప్రస్తావన తీసుకొచ్చారు కొందరు, కొబ్బరికాయను ఎందుకు కొడతారు అని. నన్ను అడిగితే నేను నిజం చెప్తాను కానీ మీకు ఆ నిజం నచ్చదు మరి అని చెప్పాను. కాదు కూడదు అని బలవంతం చేస్తే సరే చెప్తాను అని ఈ విధంగా చెప్పాను. అరటిపండు నైవేద్యం ఎలా పెడతారు అని అడిగాను. తొక్క తీసి పళ్ళెంలో పెడతామని చెప్పారు. పాయసం ఎలా పెడతారు? బియ్యం, పాలు, చక్కెర విడివిడిగా పెట్టి స్టవ్ కూడా ఇస్తారా, స్టార్ హోటల్లో కెటిల్ టీ ఇచ్చినట్టుగా అని మళ్ళీ అడిగాను. లేదు, వండి గిన్నెలో పెట్టి పై మూతను కొద్దిగా తొలగించి అక్కడ పెడతాం అన్నారు. అంటే తినటానికి వీలుగా పెడతారు. కమలాలు ఒలిచి పెడతారు, వండేవి వండి పెడతారు. అలాగే కొబ్బరికాయను కొట్టి తింటారు కాబట్టి కొడతారు అని చెప్పాను. పాయసాన్ని అరటిపండుని కిందేసి కొట్టరు అందుకే అని కూడా చివరన జోడించాను. ధ్యానం అంటే ఏమిటో చెప్పడం చాలా తేలిక, అది ఆచరించడం ఇంకా తేలిక. కానీ దాన్ని అర్థం చేసుకోవటమే కొంచెం కష్టం. ధ్యాన సాధనని సొంతం చేసుకుని దినచర్యలో చేర్చడం ఇంకా కష్టం. అందువలన ధ్యానం అంటే ఏమిటో ఒక్క ముక్కలో చెప్తాను మీకు. కానీ దాని వివరణ పూర్తయ్యేంత వరకు మీరు ఓపిక పట్టి ఈ లోపులో ఎటువంటి నిర్ధారణకు రానని మాటివ్వండి. ఇదిగో చెప్తున్నా, ధ్యానం అంటే ఏమీ చేయకుండా ఉండటం. అదిగో అప్పుడే ఏదో ఒక నిర్ధారణకు వచ్చేస్తున్నారు. అలా చేయకండి, పూర్తిగా వినండి, వీడియో అంతా చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది. అధ్యాయం నిష్క్రియ. ఇంతకుముందు ధ్యానం గురించి చెప్పిన అర్థాన్ని బట్టి ఏం చేసినా అది ధ్యానం కాదు అని అర్థమవుతోంది కదా. నిజమే, ఏ పని చేసినా ధ్యానం అవ్వదు. ఏ పని చేయకుండా ఉంటే చాలు, అది ధ్యానం అవుతుంది. చూడటానికి చాలా తేలిగ్గా ఉంది కదా, నిజం కూడా అంతే. చేస్తున్న పనులన్నీ ఆపివేస్తే చాలు, అది ధ్యానం అవుతుంది. అవుతుంది అన్న సత్యం.
ధ్యానం అనేది సంభవిస్తుంది. ధ్యానం చేయటం అన్నది అయ్యే పని కాదు. కానీ వాడుక భాషలో ఎలా వాడినా పర్వాలేదు, సరిగ్గా అర్థం చేసుకోవాలంతే. నిద్రపోండి అని చెప్తే సరే అని చెప్తారేమో కానీ నిజంగా నిద్రలోకి వెళ్తారా ఎవరైనా? అదేమైనా ఒక ప్రదేశమా మీరున్న చోటుని వదిలిపెట్టి అక్కడికి చేరుకోవటానికి? అది ఒక స్టేట్, ఒక దశ, నిద్రావస్థ. జాగృతావస్థను వదిలిపెడితే ఆ నిద్రావస్థ దానంతట అదే వస్తుంది. జాగృతావస్థను వదిలిపెట్టడానికి కూడా ఎటువంటి యత్నాలు చేయకూడదు. అన్ని యత్నాలను మానేసినప్పుడే, అంటే ఆ నిద్రపోయే విషయంలో ఎటువంటి శారీరకమైన లేదా మానసిక కార్యాలు చేయనప్పుడే నిద్ర వస్తుంది. లేదా అలసిపోయినప్పుడు, శరీరం మనసు పూర్తిగా విశ్రాంతిని కోరుకున్నప్పుడు నిద్ర వస్తుంది. అప్పుడు మీ అనుమతి లేకుండానే మిమ్మల్ని ఆవహించి వేస్తుంది. ఏమి చేయలేని శరీరం, పూర్తిగా నిద్రాణమైన స్థితిలోని మనస్సు, ఈ రెండు కూడా వశం తప్పి మనల్ని కింద పడేస్తాయి. అంతవరకు తెచ్చుకోకుండా మనం ముందుగానే పక్క వేసుకుని దానిలో విశ్రాంతిగా విశ్రమించి నిద్రాదేవతను ఆవాహన చేస్తాం. పక్కలో పడుకోవటమే మనం చేయాల్సింది. ఆ తర్వాత ఏ పని చేయకూడదు. నిద్రలోకి వెళ్ళటానికి గంతులు వేయటమో ప్రణాళికలు వేయటమో కాదు చేయాల్సింది. ముందు శరీరాన్ని కింద వాల్చి ఆ తర్వాత పంచేంద్రియాలు చెప్పే వాటిని విస్మరిస్తూ వస్తాం. వాటికి స్పందించకుండా ఉంటాం. ఎవరైనా మాట్లాడుతూ ఉన్నా సరే రేడియోలోనో, సీడీ ప్లేయర్లోనో, టీవీలోనో ఎంత శ్రావ్యమైన సంగీతం వస్తున్నా సరే, చుట్టూ ఏం జరుగుతున్నా సరే పట్టించుకోవటం నెమ్మది నెమ్మదిగా మానేస్తూ నిద్రని రాణిస్తాం. వచ్చే నిద్రని ఆపకుండా ఉంటే చాలు, అదే నిద్రపోవటం అంటే. ధ్యానం కూడా అంతే. ధ్యానంలో ఎక్కువసేపు కూర్చోవడానికి తగిన ఆసనంలో కూర్చుని పంచేంద్రియాలు తీసుకొచ్చి అందించే భోగట్టాన్ని పట్టించుకోకుండా ఉండటమే మనం చేయాల్సింది. అంతవరకే మన ప్రమేయం. ఆ తర్వాత ధ్యానావస్థ దానంతట అదే కలుగుతుంది. మనం కొంతవరకు చెయ్యాలి కాబట్టి ధ్యానం చెయ్యటం అని వ్యవహరించినంత మాత్రాన ఏదో తప్పు చేసినట్టు కాదు. అలా అనొచ్చు కూడా, ధ్యానం చేయటం అని కూడా అనొచ్చు. కానీ ఆ ధ్యానం చేయటాన్ని మాత్రం సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ చెయ్యటం అంటే కార్యకలాపాలు అంటే ఏమిటన్నది తెలుసుకుందాం. అసలు మనం చేసే పనులేమిటి, వాటిని చేయకుండా ఉండటం ఏమిటి అన్నది తెలుసుకుందాం. మన శరీరాన్ని ఉపయోగించి కొన్ని పనులు చేస్తుంటాం. శరీరంలో ఏ భాగాన్ని ఉపయోగించాలో దాన్ని కదిలిస్తూ మనకు కావలసిన పనిని మనకు వచ్చినా మనకు నచ్చిన విధానంలో చేసుకుంటూ వెళ్తాం.
దానికంటే ముందు మన మనస్సులో ఏం చేయాలి అన్నది నిర్ణయం తీసుకుని ఆ తర్వాతనే ఆ తీసుకున్న నిర్ణయాన్ని అమలుపరుస్తాం. కొన్ని సందర్భాల్లో ఎప్పుడో తీసుకుని తయారుగా పెట్టుకున్న నిర్ణయాన్ని కూడా అమలుపరుస్తుంటాం. మొత్తానికి భౌతికంగా ఆ పనిని చేసే ముందుగానే మనసులో తీర్మానించుకుంటాం. ఆ ఆదేశాలు శరీర భాగాల్లోకి వెళ్ళి అవి కార్యరూపంలోకి మార్పు చెందుతాయి. మనం శరీర భాగాలను ఉపయోగించినప్పుడే కాకుండా మనస్సును ఉపయోగించినప్పుడు కూడా మనలోని శక్తిని ఖర్చు పెడుతూ ఉంటాం. ఏ పని చేస్తే దానికి తగ్గ శక్తి వినియోగం జరుగుతుంది. కాయకష్టం చేసేవారికి ఎక్కువ పాళ్లలో శక్తి ఖర్చు అవుతుంది. ఒక దగ్గర కూర్చొని పెద్దగా ఒళ్ళు కదలకుండా పనిచేసేవారికి కొంత తక్కువ ఖర్చు అవుతుంది. అదేవిధంగా మరీ మనస్సులో విపరీతమైన ఆలోచనలు ఉన్నవారికి ఎక్కువ ఖర్చు అవుతుంది. ప్రశాంత చిత్తంతో వ్యవహరించే వారికి తక్కువ ఖర్చు అవుతుంది. కానీ ఖర్చు అయితే అవుతుంది, ఎంతో కొంత ఖర్చు అవుతుంది. కానీ ఎటువంటి శక్తి వినియోగం లేకుండా పనిచేయటం సాధ్యమైతే కాదు. ఇప్పుడు ఒక కొత్త నిర్వచనం వచ్చింది పని అనేదానికి. శక్తి ఖర్చు పెట్టినప్పుడు అది పని చేయటం అవుతుంది. ఏమాత్రమూ శక్తి ఖర్చు అవ్వకపోతే ఏ పని చెయ్యనట్టు. కరెంటుతో పనిచేసే వస్తువులు ఏది ఉపయోగించినా కొద్దో గొప్ప కరెంటు ఖర్చు అవుతుంది. కండిషన్లోనే ఉన్న మీటర్ తిరగటం లేదు అంటే ఏ విద్యుత్ ఉపకరణాన్ని ఉపయోగించనట్టు. ఇది శరీరానికి కూడా వర్తిస్తుంది. శరీరంలోని శక్తి వినియోగం జరగనట్టయితే మీరు ఏ పని చేయకుండా ఉన్నట్టు. ఇప్పటివరకు అందిన వివరాల దృష్ట్యా ధ్యానం చెయ్యాలి అంటే శక్తిని ఖర్చు పెట్టకుండా ఉండాలి అన్నది అర్థమవుతుంది. మరి మేము చాలా విశ్రాంతిగా ఉంటాం, మాకేం పని లేదు, మరి మేము ధ్యానం చేస్తున్నట్ట అని అడిగితే ఏమీ చేయటం లేదని మీరు అనుకుంటున్నారేమో, అపోహపడుతున్నారేమో, చూద్దాం. ఇప్పుడు శక్తి వినియోగం గురించి తెలుసుకుందాం. తిరిగి తిరిగి వచ్చారు, ఆ పనులన్నీ అయిపోయాయి. ఇప్పుడు తీరిగ్గా కూర్చున్నాను, ఏమీ పనిలేదు అని మీరు అనుకోవచ్చు. కానీ మీ మనసులో ఆలోచనలు ఎడతెరిపి లేకుండా ముసురుతూ ఉండవచ్చు. మిమ్మల్ని ఏ భూతకాలంలోకి తీసుకెళ్ళి అప్పుడు జరిగిన విషయాలను మళ్ళీ తిరగదోడి అప్పటి అనుభూతిని మళ్ళీ కలిగిస్తూ భావోద్రేకంలోకి పడవేస్తూ ఉండొచ్చు. పైకి చూడటానికి ఖాళీగానే కూర్చుని ఉన్నారు, కానీ మనస్సులో మెదిలే భావ పరంపర మీ శక్తిని వినియోగించకుండా ఉండదు. సరే, మనస్సు సంగతి తర్వాత చూద్దాం. ముందు శరీరాన్ని స్థిరంగా ఉంచారా?
శారీరకంగా శక్తిని ఉపయోగించట్లేదా? సరిచూసుకోండి. మన శరీరంలో ఎక్కడ ఒత్తిడి కలిగినా శరీరంలోని శక్తి ఖర్చు అవుతుంది. ఆ ఒత్తిడి కలిగిన ప్రదేశంలోకి శక్తి ప్రవహిస్తుంది. కాబట్టి అలా శక్తి ప్రవహించినట్లయితే ఆ ప్రదేశంలోని శక్తి ఖర్చు అయిపోగానే అక్కడ శరీరానికి నష్టం కలిగే ప్రమాదం ఉంది. అందువలన మన శరీరం అలా జరగకుండా అది జాగ్రత్త తీసుకుంటుంది, శక్తిని ఆ ప్రదేశంలోకి పంపి. అందుకే యోగులు ఎలా కూర్చోవాలి అన్న సెలవిచ్చారు. ఆ విధంగా ఆసనానికి ఒక ప్రాముఖ్యత ఉంది యోగంలో. ఇప్పుడు ఆసనం గురించి తెలుసుకుందాం. ధ్యానానికి సూచించిన ఆసనాల్లో ఒకటి పద్మాసనం, రెండవది సిద్ధాసనం. ఈ రెండు కాకపోతే సుఖాసనం. ఇప్పుడు ముందు ఆసనాలు నేర్చుకోవాలా, అంతవరకు ధ్యానం కుదరదా అని అనుకోకండి. సూచించిన ఆసనాలు ధ్యానం నిలకడగా కుదరటానికి, ప్రతిఫలం పూర్తిగా పొందటానికే కానీ పద్మాసనం లేదా సిద్ధాసనం రాదు కాబట్టి ధ్యాన సాధనని వాయిదా వేయటానికి కాదు. ఈ రెండు ఆసనాలు రానంత వరకు సుఖాసనంలో కూర్చోవచ్చు. ధ్యానానికి సూచించిన ఆసనాలు స్థిర సుఖాసనాలు. అంటే ఆ ఆసనంలో స్థిరంగానూ సుఖంగానూ ఉండగలిగినవి. సుఖంగా లేకపోతే ఎక్కువసేపు ఆసనంలో ఉండలేరు. ఎక్కువసేపు ఉండలేకపోతే ఎక్కువసేపు ధ్యానము చేయలేరు. అందుకే ఈ స్థిర సుఖాసనం. కింద కూర్చునేవారు మామూలుగా కాళ్ళు మడత పెట్టుకొని మఠం వేసుకుని కూర్చుంటారు కదా, అది చాలు, అదే సుఖాసనం. దాన్ని స్థిరాసనంగా కూడా చేసుకుంటే సరిపోతుంది. స్థిరంగా ఎందుకు కూర్చోలేరు అంటే, కాసేపు ఒక భంగిమలో కూర్చుంటే శరీరంలో ఏదో ఒక భాగంలో నొప్పి కలుగుతుంది, లేదా ఇబ్బంది కలిగే విధంగా రక్త ప్రసరణ ఆగిపోయి భంగిమని మార్చాల్సి రావచ్చు. అలా ఎందుకు అవుతుంది మరి? ఎందుకు మనం ఎక్కువసేపు ఒకే విధంగా ఉండలేము? 5 నిమిషాలు కూడా కదలకుండా ఉండలేం. కుర్చీలో కూర్చున్నా సరే, సోఫాలో కూర్చున్నా సరే, శయ్య మీద వాలినా సరే పడుకుంటే చాలా బాగుంటుంది అనుకుంటారు. నిద్రపోకుండా ఎంతసేపు ఉండగలరు? అది కూడా ఒకే భంగిమలో ఒకే యాంగిల్లో కదలకుండానా? ఉండలేరు. అలా గనక ఉండగలిగితే నిద్ర పట్టక బాధపడటం ఎందుకుంటుంది? నిద్ర పట్టకపోతేనే హాయిగా పడుకుని ఉండొచ్చుగా. కానీ అలా ఉండలేకనే ఇదంతా. మన శరీర భాగాల మీద పట్టమే అందుకు కారణం. ఎటువైపు తిరిగినా మరో భాగం మీద బరువు పడుతుందే కానీ బరువు పడకుండా చేసుకోలేకపోవటం వల్లనే స్థిరంగా ఉండలేకపోవడం జరుగుతుంది. అందువలన దానికి మార్గాంతరం మన శరీరం మనకు భారం కాకుండా చూసుకోవటమే. దీని మీద ప్రయోగాలు చేసిన మన శాస్త్రవేత్తలైన ఋషులు, మునులు, యోగులు, సిద్ధులు మనకు కొన్ని భంగిమలను సూచించారు. అవే పద్మాసనం, సిద్ధాసనం. వాటికి ప్రత్యామ్నాయంగా సుఖాసనాన్ని ఎంచుకోవచ్చు.
సుఖాసనం గురించి తెలుసుకుందాం. కాళ్ళు మడత పెట్టుకుని కూర్చుని వెన్నెముకను నిటారుగా చేసుకోవాలి. మన శరీరానికి స్థిరత్వాన్నే కాకుండా ఒక ఆకారాన్ని ఇచ్చేదే వెన్నెముక. దాన్ని నిటారుగా పెట్టుకుంటే శరీరం అంతా నిటారుగా ఉంటుంది. ఎప్పుడైనా ఏ వస్తువైనా నిటారుగా ఉన్నప్పుడు దాని బరువు తక్కువైన అనుభూతి కలుగుతుంది. ఒక కర్రను నిటారుగా పెట్టి చూడండి, దాన్ని కొద్దిగా పక్కకు ఉంచి చూడండి, బరువులో తేడా ఉంటుంది. ప్రతి వస్తువుకి గరిమనాభి ఉంటుంది. అది ఆ వస్తువుకి సెంటర్ పాయింట్. అదే వస్తువు మధ్యలో ఉన్నప్పుడు దాని భారం తక్కువగా ఉంటుంది. అదే వస్తువు ఆకారాన్ని దాటి పక్కకు వెళితే భారం పెరుగుతుంది. చిన్నపిల్లల్ని ఎత్తుకునే వారికి తెలుస్తుంది. వాళ్ళు తిన్నగా ఉంటే చేతుల మీద బరువు తక్కువ పడుతుంది. ఆ పిల్లలు ముందుకు వంగితే బరువు ఎక్కువగా పడుతుంది చేతుల మీద. తిన్నగా ఉండు అని కోపడతారు వాళ్ళని. వెన్నెముకను నిటారుగా పెట్టుకున్నప్పుడు మన శరీరం బరువు మన మీద తక్కువ పడుతుంది. కాళ్లను మడతపెట్టి కూర్చోవటం వలన వెన్నెముక కింద భాగం నేల కానుతుంది. నిటారుగా చేసుకున్న వెన్నెముక మీద కూర్చోవాలి. ఆ వెన్నెముకే మీరైపోవాలి. కాళ్ల మీద కూర్చున్న భావనను మనసులోంచి తొలగించండి. కాళ్లను కేవలం మడత పెట్టారంతే, అలా వెన్నెముక మీద కూర్చోవటం కోసం. ఆ విధంగా కూర్చొని చూడండి. అభ్యాసం చేసినట్లయితే మీకు కావలసిన భంగిమ అనతి కాలంలోనే మీకు దొరుకుతుంది. కొద్ది రోజుల్లోనే శరీరం పూర్తిగా తేలిగ్గా అయిన భావన ఏర్పడుతుంది. అప్పుడు మీకు ప్రత్యక్షంగా అనుభవపూర్వకంగా అర్థమవుతుంది. అదేమిటంటే సుఖాసనంలో తప్ప మరే ఇతర భంగిమలోనూ ఎక్కువసేపు ఉండలేరన్న విషయం. అదే మనకు కావాల్సింది. కనీసం శరీరాన్ని స్థిరంగా ఉంచుకోగలిగితే ఆ తర్వాత ధ్యాన సాధన చేయొచ్చు. స్కూల్లో అటెండెన్స్ ఉన్నంత మాత్రం సరిపోదు, ఆ తర్వాత చదవాలి కూడా. కానీ అటెండెన్స్ కూడా ఉండాలి. ముందు భౌతికంగా అక్కడ ఉంటే ఆ తర్వాత చదువు సంధ్యలు కూడా అబ్బుతాయి. అలాగే ముందు స్థిరంగా కూర్చోటం వస్తే పిదప ధ్యానం కూడా బాగా సాగుతుంది. విశ్రాంతి. కూర్చున్న తర్వాత కళ్ళు మూసుకుని చేతులు రెండూ కలిపి ఒడిలో పెట్టుకుని మిమ్మల్ని మీరే మీ మనోదృష్టితో గమనించుకోండి. శరీరంలో ఎక్కడైనా ఒత్తిడి కలుగుతుంటే దాన్ని తొలగించండి. దుస్తులు బిగుతుగా ఉంటే గాని, జేబులోని తాళం చెవులు గుత్తి గుచ్చుకుంటూ ఉంటే గాని, వాచ్, పెన్ను, పర్సు, మెళ్ళో గొలుసు, మరే ఇతర వస్తువైనా ఇబ్బంది కలిగిస్తూ ఉంటే వాటిని అక్కడి నుంచి తొలగించండి. కళ్ళు మూసుకుని ఉండే మీ శరీరంలో పయనించండి. యోగనిద్ర చేసిన వారికి ఇది బాగా తెలుస్తుంది. మీ కాలి వేలి దగ్గర నుంచి మీ తల పైభాగం వరకు అణు అణువును మీరు గమనిస్తూ రండి.
అందుకు మీ శరీర భాగాలను మనసులో చిత్రీకరించుకునే పొరపాటు చేయకండి. ఎటువంటి ఊహలకు తావివ్వకండి. ఈ సాధన వలన మీ శరీరంలోని ఒత్తిళ్లు తొలగటమే కాకుండా శరీరంలోని శక్తి అంతా శరీరంలో అణువణువుకి ప్రసరించి ఉత్తేజపరుస్తుంది, శక్తివంతంగా చేస్తుంది. మరొక ప్రయోజనం కూడా ఉంది ఈ పద్ధతి వల్ల. నేను అంటే ఈ శరీరం కాదు, నేను ఆత్మని అనే మంత్రాన్ని జపించనక్కర్లేదు. ఈ సత్యం మీకు అనుభవపూర్వకంగా సొంతం అవుతుంది. మీరు ఎప్పుడైతే చురుగ్గా మీ శరీరం అంతా ప్రయాణం చేశారో మీరు మీ భౌతికాయానికి భిన్నంగా దానికి అతీతంగా ఉన్నారన్న విషయం మీకు బాగా అర్థమవుతుంది. అలా శరీరపరంగా ఎటువంటి శక్తి వినియోగం లేకుండా కూర్చోవడం మొదలుపెట్టిన తర్వాత మానసికంగా కూడా శక్తిని ఉపయోగించకుండా ఉండాలి అంటే అతి చిన్న సూత్రం ఆ మనస్సుని ఉపయోగించకుండా ఉండటమే. శరీరాన్ని ఎలాగైతే స్థిరంగా ఉంచామో అలాగే మనస్సుని స్థిరంగా ఉంచాలి. స్థిరంగా ఉంచాలి అంటే మొదటిగా పంచేంద్రియాలు తీసుకుని వస్తున్న విషయభోగట్టాలను పట్టించుకోవద్దు. సాధారణంగా మనం మన కళ్ళు, ముక్కు, చెవులు, జిహ్వ, త్వక్కు అంటే చర్మం మనకు అందించే సందేశాలైన దృష్టి, వాసన, శబ్దం, రుచి, స్పర్శలకు స్పందించి దానికి అనుగుణంగా మనస్సులో ఆలోచనలు ప్రేరేపిస్తాం. ఆ పని చేయకుండా ఉంటే మనస్సును ఉపయోగించకుండా ఉండటంలో కొంతవరకు కృతకృత్యులమైనట్టే. ఆ తర్వాత మనం అన్నీ పట్టించుకుంటాం. కానీ ఇప్పుడు పెట్టుకున్న పని వేరు కాబట్టి అటువంటి సాధనా సమయంలో మాత్రం పంచ జ్ఞానేంద్రియాలు అందించే సమాచారాన్ని పట్టించుకోకండి. పెడచెవిని పెట్టండి, సీతకన్ను వేయండి.